హాయ్ అండి, అందరికీ నమస్కారం. తిరుమల శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానాన్ని అధికారులు, అర్చక స్వాములు, పెద్ద జీయంగారు వీళ్ళందరూ కూడా ఘనంగా నిర్వహిస్తారు. అంటే సహజంగా మనం మన ఇళ్ళల్లో ఏ విధంగా దీప అంటే దీపారాధనతో పాటు ఇంట్లో దీపావళి వేడుకలు ఏ విధంగా జరుపుకుంటామో అదే స్థాయిలోనే స్వామివారి ఆలయంలో కూడా స్వామివారి సమక్షంలో ఈ ఇది ఈ దీపావళి వేడుకలు ఆస్థానాన్ని ఘనంగా నిర్వ నిర్వహిస్తారు. మనం చూడొచ్చు, తిరుమల ఆలయం లోపల గర్భగుడిలో స్వామివారికి సంబంధించిన ఆలయంలో దీపావళి వేడుకలు ఎంత ఘనంగా ఎంత వైభవంగా జరుగుతున్నాయో మనం ఈ విజువల్స్లో చూడొచ్చు. మంగళ వాయిద్యాల నడుమ, వేద మంత్రోచ్చారాల నడుమ, అదేవిధంగానే స్వాములు వీళ్ళందరూ కూడా అంటే వాళ్ళు ఆలయం లోపల స్వామివారికి వివిధ రకాల కైంకర్యాలు నిర్వహించి దీపావళి ఆస్థానాన్ని అత్యంత ఘనంగా అత్యంత వైభవంగా విజువల్స్లో వస్తున్న స్వామివారే ఆలయానికి సంబంధించి పెద్ద జీయం గారు, చిన్న జీయం గారు వాళ్ళ సమక్షంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఘనంగా జరుగుతూ ఉంటాయి. చూడొచ్చు, స్వామివారికి సమర్పించేటటువంటి నైవేద్యాలు, ప్రసాదాలు ఇవన్నీ కూడా ఎంతో విరివిగా ఈ దీపావళి సందర్భంగా చేస్తూ ఉంటారు, స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఇది చెప్పాలంటే నభూతో నభవిష్యతి అనుకోండి. తిరుమల ఆలయంలో ఏ కార్యక్రమం, ఏ సేవలు, ఏ విధమైనటువంటి ఉత్సవాలు జరిగినా అవి అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి. మనం చూడొచ్చు, స్వామివారి ఆలయంలో జరుగుతున్నటువంటి ఈ దీపావళి వేడుకలుకి సంబంధించి అధికారులు కావచ్చు, అదేవిధంగానే అర్చకులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఇవాళ స్వామి అమ్మవారిని ఈ కార్యక్రమాల అనంతరం సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి అవతారంలో తిరుమాడ వీధుల్లో స్వామివారు ఊరేగుతారు. ఆ సందర్భంగా లక్షలాది మంది భక్తులు స్వామివారిని కూడా దర్శనం చేసుకుంటారు. ఈ ప్రత్యేక దర్శనాలన్నీ కూడా ఈ దీ ఈ దీపావళి పర్వదినం సందర్భంగా టీటీడీ రద్దు చేయడం జరిగింది.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులందరికీ దీపావళి శుభాకాంక్షలు. శ్రీవారి ఆలయంలో దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం ప్రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత సర్వభూపాల వాహనం పైన ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామి వారిని వేంచేపు చేసుకొని బంగారు వాకిల్లో దక్షిణాభిముఖంగా సర్వసైన్యాధ్యక్షులైనటువంటి విశ్వక్సేనుల వారిని వేంచేపు చేసుకొని దీపావళి ఆస్థానాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి మూలమూర్తికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, ఉత్సవమూర్తులకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, బంగారు వాకిల్లో పంచముఖాల కొలువు వైభవంగా నిర్వహించారు. అనంతరం అక్షతారోపణ కార్యక్రమాన్ని నిర్వహించి రూపాయి హారతులు, ట్రస్ట్ ఫండ్ హారతులు, విశేషమైన సాంప్రదాయపరమైన హారతులు సమర్పించి స్థాన బహుమాన పూర్వకంగా కర్పూర నీరాజనంతో ఈ దీపావళి ఆస్థానం పూర్తయింది. భక్తులందరూ కూడా శ్రీవారి అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.